హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో మన కుర్రోళ్ళు యూత్ పండగ రోజు మన వాళ్ళు ఫోటో సెక్షన్ ఫోటో షూట్లో ఉన్నారు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మా పండుగ క్రిస్మస్ సందర్భంగా ప్రతి ఒక్కరిని మంచి డ్రెస్సులు వేసుకొని రెడీ అయ్యి ఫోటోలు దిగుతున్నాము. మళ్ళీ మా పండుగ వచ్చేది మళ్ళీ నెక్స్ట్ ఇయర్ క్రిస్మస్ కనుక ప్రతి ఒక్కరు కూడా వారికి ఫొటోస్ అన్నీ గుర్తుగా ఉండటానికి ఫొటోస్ దిగుతున్నారు. ఒక్కొక్కరు లైన్గా నుంచొని ఇద్దరిద్దరు ఏ ఫోన్లో అయితే బాగా వస్తాయో ఆ ఫోన్లో మంచిగా రెండు ఫోన్లు పెట్టి దిగుతున్నాం ఫ్రెండ్స్, బాగా ఫొటోస్ రావాలని. శరణ్ జంపన్న ఫోటోషూట్
జంపన్న చెప్పురా, హాయ్ చెప్పురా.
మనోడు మేరీ కిరణ్ హాయ్ చెప్పమ్మా.
రే రే రెండు ఫోటోలు తీరా మామ.
ఇంకా అయిపోలేదు ఫ్రెండ్స్ ఫోటో షూట్.
వాళ్ళు ఫోటోలు దిగుతారు, అట్లా ఎందుకు తీయమంటావు?
ఆరు నూరైనా నూరు నూట యాభై అయినా సరే ఫొటోస్ అన్నీ ఈరోజు అందరం దిగి కంప్లీట్ చేస్తాం. ఇతని పేరే చరణ్. వీళ్ళంతా కూడా మా పల్లిలో ఫ్రెండ్స్. వీళ్ళు వీళ్ళందరూ కూడా ఫొటోస్ దిగుతున్నారు. ఈరోజు పోతే మళ్ళీ మళ్ళీ రాదు. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు మంచి మంచి డ్రెస్సులు వేసుకొని రెడీ అయి ఉన్నారు కాబట్టి అందరం కూడా ఒకే చోట ఉండి, నేను కూడా ఉన్నాను, నేను ఉండి వీళ్ళతో పాటు ఫొటోస్ దిగుతున్నాను. ఈ ఫోటో చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇక్కడ కనిపించేదే మా చర్చ్ అనమాట, కన్స్ట్రక్షన్లో ఉంది. మీకు ఆల్రెడీ పశువుల పాక వీడియోస్లో కూడా చూపించాను, నైట్ పూట చూపించాను. ఇది కనిపించేది పశువుల పాక. వర్షం బాగా పడటం వలన అక్కడ గడ్డి ఇంకా వేయలేదు. వచ్చిన ఫొటోస్ అన్నీ కూడా వీళ్ళు ఎలా వచ్చాయి ఏంటి అన్నది, వారికి నచ్చినాయా లేదా అన్నది కూడా చూపిస్తున్నాం. మేమైతే రీసెంట్లీగా ఇక్కడ కనిపించే అన్ని బ్యానర్స్ మేము మన ప్రకాశం డిస్టిక్ ఎమ్మెల్యే గారిని కూడా పిలిచాము. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా ఆయన వేరే పనులు ఉండటం వలన రాలేకపోయారు. చూడండి, ఎవరికి నచ్చిన స్టిల్స్లో వాళ్ళు మంచి మంచిగా ఫొటోస్ దిగుతున్నారు. ప్రతి ఒక్కరి దగ్గర ఇప్పుడు ఆండ్రాయిడ్ ఫోన్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఆండ్రాయిడ్ ఫోన్ ఉంది. మేము కూడా ఒక గ్రూప్ ఫోటో దిగుతున్నాము. మాతో ఫోటో దిగుతూ కూడా ఇతను చరణ్, ఇతను కూడా ఎలా పడితే అలా తగ్గేదేలే, ఏ స్టిల్ అయినా రాని ఫోటో అయితే మాత్రం కిసుక్కుమని సౌండ్ రావాలా, ఫోటో మాత్రం గుర్తుండిపోవాలా. ఆ విధంగా అయితే చాలా అంటే చాలా ఫోటోలు దిగాం. మీరు కూడా మీ మీ పండుగలు ఉన్నప్పుడు ఖచ్చితంగా బాగా రెడీ అయినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఫోటోలు దిగుతుంటారు. ఎవరిని వదలట్లా, ప్రతి ఒక్కరిని కూడా పిలిచి మరీ తీసుకొచ్చి ఎక్కడైతే ఫొటోస్ బాగా వస్తున్నాయో అక్కడ అతన్ని మంచి స్టిల్స్ చెప్పి మరీ బాగా రెడీ చేసే విధానం చేస్తున్నాము ఫ్రెండ్స్. ఇంకా ముందు వీడియో ఉంది.
ఓకే, సెకండ్ అండి.
ఇప్పుడు కబడ్డీ స్టార్ట్ అవుతుంది. చిన్నపిల్లలకి ఆటల పోటీలు పెడుతున్నాం ఇక్కడ మన దగ్గర. ఇక్కడంతా ఆడటానికి చాలా అంటే చాలా మంది వచ్చున్నారు. వీళ్ళందరికీ కూడా ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటి అంటే వర్షం పడుతుంది. చాలా అంటే చాలా మైనస్. ఇక్కడ చూడండి, మా లైగర్ కూడా వచ్చేసింది వీక్షించడానికి. ప్రతి ఏటా కూడా చాలా అంటే చాలా బాగా జరిగేది పండుగ. కానీ ఈ సంవత్సరం కొంచెం డల్ అయింది వర్షం కారణంగా. ఇంకోటి ఏంటంటే చర్చి కూడా కన్స్ట్రక్షన్లో ఉండటం వలన ఇంకో రీజన్ ఉంది. పిల్లలకైతే ఆటల పోటీలు అయితే పెడుతున్నాం. గేమ్ అయితే స్టార్ట్ అయిపోయింది. రెండు టీములుగా డివైడ్ చేశారు. ఒక ఎంపైర్ ఉన్నారు, ఒక మైక్తో క్యాన్వర్ చేసే వాళ్ళు ఉన్నారు. గేమ్ అయితే ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయింది. ఎవరైతే గెలుస్తారో వాళ్ళకి ప్రైజ్ మనీ పెట్టాం మేము మాత్రం. ప్రైజ్ అయితే ఎంత అన్నది ఏంటి అన్నది చెప్పలేదు, కానీ మామూలుగా అయితే ప్రైజ్ అయితే ప్రతి ఏటా ఇస్తుంటాం ఏదో ఒక గిఫ్ట్. అలాగే వీళ్ళకి కూడా ఇస్తున్నాం. వీళ్ళు చూడటానికి పిల్లలే అనుకున్నాం కానీ చాలా బాగా ఆడుతున్నారు వీళ్ళు ఆ గేమ్ మాత్రం. మేమైతే వీళ్ళు ఏదన్నా చిన్న చిన్న పిల్లలు కాబట్టి వీళ్ళకి ఏదన్నా జరుగుతుందేమో, ఏమన్నా కాళ్ళు గీళ్ళు ఏదన్నా ఇదవుతాయేమో, కబడ్డీ అంటే ఖచ్చితంగా ఎలా ఏదో ఒక దెబ్బలు తగులుతూనే ఉంటాయి, అలా ఏదన్నా జరిగిద్దేమో అని మేము చాలా అయితే జాగ్రత్తగా ఉన్నాం. కానీ అయితే వీళ్ళు ఫస్ట్ నుంచి గేమ్ అందరూ ప్రతి ఒక్కరు ఆడుతున్నారు. చూడండి మీరే, వాళ్ళు ఎంత బాగా ఆడుతున్నారంటే వీళ్ళని ఎంకరేజ్మెంట్ చేస్తే ఇంకా బాగా ఆడే విధంగా ఉన్నారు. వీళ్ళకి ఈ పోటీస్ అన్నీ కూడా పెట్టడం ఏంటంటే ఇది ఒక ఆ రోజు ఒక గేమ్ సందర్భంగా ఒక ఉత్సాహంగా సంతోషంగా పండగ జరుపుకోవడానికి అని చెప్పి ఈ గేమ్ నిర్వహించడం జరిగింది. కబడ్డీ గేమ్ క్లోజ్ చేసుకొని కుండ కొట్టుడు గేమ్ పెట్టాం. ప్రతి చోట కూడా కుండ కొట్టుడు అనేది ఏంటంటే అటు ఇటు రెండు కర్రలు వేసి పైన కుండ ఉంచుతారు. ఎవరైతే కుండ కొడతారో కామన్గా మీకు తెలిసిందే. మన దగ్గర ఇక్కడ వర్షం పడుతుంది కాబట్టి ప్రాపర్గా కుండ అరేంజ్ చేసే టైం లేదు కాబట్టి సింపుల్గా ఒక బగటి ఒక బగటిని ఏర్పాటు చేసేసి పెడుతున్నాం. మనోడు చరణు కుండ కొడతాడా లేదా అన్నది చూడాలి. ఎందుకంటే కుండ కొట్టిన వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ ఇస్తామని మనం ప్రైజ్ మనీ ప్రకటించాం. పిల్లలంతా మటుకు రెడీగానే ఉన్నారు. ఎంట్రీ ఫీజు మాత్రం ఫైవ్ రూపీసే పెట్టాం, ఎక్కువేం పెట్టలేదు. అసలు ఫ్రీ పెడదామని అనుకున్నాం. ఫ్రీ పెడితే కొట్టిన వాళ్ళే మళ్ళీ మళ్ళీ వచ్చి కొడతారని చెప్పి ఐదు రూపాయలు ఎంట్రీ పెట్టాం. మనోడైతే స్ట్రైట్గా అయితే వెళ్తున్నాడు. మనోడు కొట్టలేడేమో అనుకున్నాం కానీ మనోడు బాగానే. వీళ్ళంతా కూడా ఎక్కడైతే మనమైతే కిందే పెట్టాం కాబట్టి బగిటీని అడుగులు లెక్కేసుకుంటున్నారు. అడుగులు లెక్కేసుకొని మరీ వెళ్ళి కొట్టడానికి మ్యాక్సిమం ట్రై చేస్తున్నారు. వాడైతే మటుకి చరణ్ అనే వ్యక్తి మటుకి మ్యా నేనైతే కొడతాడని అనుకున్నా, కొంచెం అంటే కొంచెం మిస్.
గోల్డ్ మ్యాన్ గోల్డ్ మ్యాన్ కలిసాం మనం యాంకర్తో వెనకాల.
సక్సెస్ఫుల్గా మనం అన్ని గేమ్స్ అన్నీ పెట్టేసి సాయంత్రానికి మాత్రం ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక మళ్ళీ మళ్ళీ క్రిస్మస్ పండుగ సంవత్సరానికి వస్తుంది కనుక బాగా సెలబ్రేట్ చేయాలని చెప్పి మనం shorts కూడా తీసుకొచ్చాము. బాణాసంచా కూడా మన దగ్గర ఉన్నాయి. ఈ బాణాసంచాతో ఇక ఈ మా క్రిస్మస్ పండుగ క్రీస్తు జన్మదిన వేడుకలు మరుక్షణంలో మరికొద్ది సేపట్లో ముగించబోతున్నాయి. కనుక మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. మనోడు పట్టుకున్న వ్యక్తి మటుకి మోజేసు చేతిలోనే పట్టుకొని క్రిస్మస్ సంబరాలు చేస్తున్నారు. ఎందుకంటే బాణాసంచాతో జాగ్రత్తగానే ఉండాలి. అది ఎప్పుడు కూడా చేతిలో పేలలేదు కాబట్టి అతను చేతిలోనే పట్టుకొని పేల్చాడు. ఇలాంటి పండుగలు మీరు కూడా చేసుకొని ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహంగా ఆనందంగా ఏ పండుగ అయినా సరే మనకి సంవత్సరానికి చాలా పండుగలు వస్తాయి. ప్రతి ఒక్క పండుగని కూడా మీరు ఆనందంగానే జరుపుకుంటారు, జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.